అందరికీ నమస్తే, నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసి cloth organizers. వీటిని Amazon నుంచి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. ఇవి మనం ఏ విధంగా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. శారీస్కి కానీ బెడ్షీట్స్కి అలా వేటికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం బ్లౌజెస్ కోసం తెప్పించుకున్నాను అనమాట. బ్లౌజెస్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇవి తెప్పించుకున్నాను. ఇవి ప్యాక్ ఆఫ్ టూ ఉన్నాయన్నమాట. అలా రెండు తెప్పించుకున్నాను అనమాట. అంటే నాలుగు ఆర్గనైజర్స్ వచ్చినాయి. ఇవైతే ట్రాన్స్పరెంట్గా వచ్చినాయి అనమాట. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండడం వల్ల ఏంటంటే వేటిల్లో ఏం పెట్టామనేది మనం ఈజీగా తెలుసుకోగలుగుతాం కదా. ఇవి కొంచెం పెద్దదిగానే ఉన్నాయి కాబట్టి ఎక్కువ క్లాత్స్ కూడా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. మెటీరియల్ కూడా బాగానే ఉంది, చాలా యూస్ఫుల్గా అనిపించింది. ఇలా ఓపెన్గా ఉండే ఆర్గనైజర్స్లో ఇలా వర్క్ బ్లౌజులు, అలాగే పార్టీ వేర్ బ్లౌజులు అని ఇలాంటివన్నీ కూడా ఇలా పెట్టే ఉంచున్నాను. కానీ నాకెందుకో ఎంత అల్మార్లో పెట్టినా సరే మనం అల్మార తీసినప్పుడు కానీ వేసినప్పుడు ఏదో డస్ట్ పడుతున్నట్టు అనిపించింది అనమాట. అందుకని ఇలా క్లోజ్డ్ ఇవి అయితే బాగుంటాయి అనేసి ఇవి తెప్పించుకున్నాను. ఎందుకంటే మనము ఇవి రెగ్యులర్గా అయితే యూజ్ చేయం కాబట్టి రోజు తీసే పని ఉండదు కదా. అలాంటప్పుడు అలా క్లోజ్డ్ వాటిల్లో ఉంటే డస్ట్ పడకుండా కూడా నీట్గా కూడా ఉంటాయి కదా. రెగ్యులర్గా వాడే అంటే ఇలా ఓపెన్ వాటిల్లో పెట్టుకుంటే యూజ్ ఉంటుందన్నమాట, ఈజీగా తీసుకోవడానికి. ఇంకా మనం క్లాత్స్ అవి అల్మారాలో బీరువాలో పెట్టేటప్పుడు ఇలా నాఫ్తలిన్ బాల్స్ అయితే వేస్తాం కదా, అలాగే వీటిల్లో కూడా ఈ ఈ నాలుగు ఆర్గనైజర్స్లో కూడా ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రెండు ఆర్గనైజర్స్లో అయితే నా బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ అవన్నీ నావి. ఇక రెండు ఆర్గనైజర్స్ ఏమో మా అమ్మాయివి వర్క్ బ్లౌజెస్, అలాగే పార్టీ వేర్వి అవి ఉంటాయి కదా, అవి సర్దుకున్నాం అనమాట. వీటిలో సర్దేటప్పుడు కూడా మనము వేసే మడతలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వేసే మడతలను బట్టి అవి కొంచెం ఎక్కువే మనం సర్దుకోవచ్చు అనమాట. దీంట్లో ఈ వీటిల్లో అయితే ఒక్కొక్క దాంట్లో పదహారు బ్లౌజుల దాకా పట్టినాయి ఉంటాయి. చూశారు కదా, ఇలా పొడుగ్గా మడతేసి పెడితే పదహారు బ్లౌజుల దాకా పెట్టినాయి అనమాట. ఇవన్నీ కూడా వర్క్ అయ్యే అయినా కూడా అన్ని బ్లౌజెస్ దీంట్లో సర్దేసుకోవడానికి వీలుగా ఉన్నాయి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి నలిగిపోకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఫంక్షన్స్కి అది వెళ్ళాలంటే ఈజీగా పిక్ చేసుకోవచ్చు అనమాట బ్లౌజెస్ని.
ఇలా అన్నిటిని ఒకే దగ్గర సర్దుకోవడం వల్ల ఏంటంటే మనము ఎక్కడికైనా సడన్గా ఫంక్షన్కి అది వెళ్ళాల్సి వచ్చినప్పుడు వెతుక్కోకుండా, టైం వేస్ట్ కాకుండా ఇలాగా నీట్గా కనిపిస్తుంటాయి కాబట్టి వెంటనే మనము తీసుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. ఇంకా ఇలా ఈ నాలుగు ఆర్గనైజర్స్లో ఇలాగైతే సర్దేసుకున్నాం అన్నమాట వీటిని. ఇక మనము రెగ్యులర్గా యూస్ చేసే బ్లౌజెస్ కానీ, పెట్టికోట్స్, అలాగే బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, టవల్స్, వాటన్నిటినైతే ఇలా ఓపెన్ ఉండే వాటిల్లో ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటాయి అన్నమాట మనకంటే, మనం రోజు యూస్ చేయాలి కాబట్టి. ఇక నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను ఇవి రెగ్యులర్గా యూజ్ చేసేవన్నీ కూడా. చూశారు కదండి వీడియో, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Have a nice day.